మనోడు దానిమ్మ పండ్లు సల్ల సల్లంగా ఎత్తి పెట్టుకొని తింటున్నాడు. ఇప్పుడు వాళ్ళు లేని టైం చూసి మనం ఈ దానిమ్మ పండ్లు అయితే లేపిపోతున్నాం. ఆ ఫ్రెండ్స్, ఇదే ఈ దానిమ్మ చెట్టు. ఈ దానిమ్మ చెట్టు రెండు సంవత్సరాల నుంచి మా వాడైతే పెంచుతా ఉన్నాడు. ఈ దానిమ్మ చెట్టుకి కాయలు మేము ఎప్పుడు అడిగినా సరే లేవు లేవు కాయలు కాయలేదు అంటా ఉన్నాడు. ఓడి ముట్టుకైతే కాయలు అయితే సై సైగ్గా తినేస్తున్నాడు. అందుకనేసి ఈ రోజు వాడు లేని టైం చూసుకొని వచ్చినాను. ఈ వీడియో చూసినంత వరకు మనం కోసినట్టు వరకు కూడా తెలియదు. ఈ దానిమ్మకాయలు అయితే కోసుకున్నాం. కుజ్జి కూడా వనారుగా ఉంది ఎక్కేదానికి ఎక్కినాను. ఇప్పుడు ఈ దానిమ్మకాయలు కోద్దాం. ఇవి ఉన్నాయి పన్నట్టు ఉన్నాయి, ఇవి కోద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, మనం కోసిన దానిమ్మకాయలు. నేను ఇది కర్రతో కొట్టే తలకి ఒకరంత పగిలిపోయింది. మనం అంగట్లో కొనుక్కుంటాం కదా ఆ దానిమ్మకాయలు, ఈ టేస్ట్ ఎలా ఉంటుంది దానికి దీనికి ఎలా ఉంటుంది చూద్దాం. ఈ చేతిలో పోసుకోమంటే ముత్యాలు లాగా ఉన్నాయి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంది చెప్తానా. టేస్ట్ ముడిపోతే కదక్కన భలే ఉంది. వీటికంటే కొన్నటివి ఒక తీయగా అనిపిస్తాయి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.